ఇలా అయితే వేసేస్తుంది మా ఆవిడ. ఇది వడలు గారెలు అన్నట్టు. ఇది.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ అందరికీ అయితే ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అంతా అందరికీ శుభమే జరగాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఉగాది పచ్చడి అయితే రెడీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అన్నీ అయితే తీసుకున్నాను. కారానికి వచ్చేసి మిరియాల పొడి ఫస్టే దంచి పెట్టేసుకున్నాను, ఉప్పు, మామిడికాయ ముక్కలు, ఇదైతే బెల్లం, బెల్లం నీళ్ళు అన్నమాట, చింతపండు రసం, వేప పువ్వు. వేప పువ్వు అయితే మా ఊర్లో ఎక్కడ దొరకలేదు, అన్ని చెట్లకు తిరిగిన. మా ఆయన అయితే పొద్దున్న లేచి స్నానం చేసి అదే పని చేశాడు, మొత్తం తిరిగాడు కానీ ఒక్క చెట్టుకు కూడా పువ్వు లేదు మా ఊర్లో అయితే. ఇంకా చేనులలోకి వెళ్ళి తీసుకొచ్చాడు అన్నమాట వేప పువ్వుని. ఇప్పుడైతే రెడీ చేసుకుంటాను. ఫస్ట్ అయితే చింతపండు రసాన్ని దీంట్లో పోసుకుంటున్నాను. ఫస్టే నేను వడగట్టేసి ఉంచానండి. ఇప్పుడైతే దీన్ని కూడా వడగట్టేసాను, ఎందుకంటే ఇసుక అవి ఉంటాయని వడగట్టేసి ఉంచేసాను అనమాట. బెల్లం నీళ్ళు ఇలా అయితే పులుపు కోసం చింతపండు రసం తీసుకున్నాను. నెక్స్ట్ కారం కోసం మిరియాల పొడి ఫస్ట్ దంచి పెట్టాను అనమాట. తర్వాత వచ్చేసి ఉప్పు. ఇలా అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను. మా కృతిక పాప అయితే బయట ఆడుకుంటుంది. పొద్దున్నే లేచేసి అన్ని పనులు చేసేసుకున్నాను. మొత్తం పని చేసి పూజ పూర్తి చేసిన తర్వాత ఈ పచ్చడి చేసి నైవేద్యం పెట్టాలన్నమాట. ఇప్పుడు వేప పువ్వు, తర్వాత అయితే ఈ మామిడికాయ ముక్కల్ని దీంట్లో వేసేసుకుంటున్నాను. మామిడికాయలను అయితే మా అన్నయ్యని తీసుకురమ్మన్నాను అనమాట. మొత్తం కలిపేసుకుంటున్నాను మంచిగా.
మీరందరూ కూడా ఈ సంవత్సరంలో మీరు అనుకున్నది సాధించాలని, నేను కూడా నేను అనుకున్నది సాధించాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అనమాట. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా ఆయన అయితే షాప్లో ఉన్నాడు. చిన్న చిన్న ఫస్ట్ అయితే మా నైవేద్యం పెట్టేస్తాను దేవుడికి, తర్వాత మా ఆయనకి ఇస్తానన్నమాట. చిన్న
అయిందా?
అయింది, నైవేద్యం పెట్టిరా పోయిగా దేవుడి దగ్గర.
తొందరగా చేసామా?
అదేం ఉడికేటిదా ఇది చేసేది ఇట్లా అట.
ఈ ఫస్ట్
నీకు ఇవ్వాలనా డాడీ రాని. ఈమె స్నానం చేసింది కానీ బొట్టు పెట్టుకోలే, దువ్వుకోలే. ఇస్తా, నీకే ఇస్తా ఫస్ట్. ఈ పచ్చడిలాగే మీ జీవితాల్లో కూడా అన్నీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. నీకు ఇవ్వాలనా? హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు. ఇట్లా ఇట్లా హాయ్ చెప్పు, అటు చూడు అటు చూడు, హాయ్ చెప్పు, అటు చూడు మరి, హాయ్ చెప్పు. ఇట్రా ఇట్రా, నీకు ఇస్తారా మరి? హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్, ఇయ్యాలనా? ఇక్కడ ఇయ్యాలనా? పట్టుకో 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 పట్టుకో, నీకు ఫస్ట్ ఇస్తా, పట్టుకో పట్టుకో. వద్దా మరి? ఏంది కుర్కురే తింటావా నువ్వు? అన్నం తింటావా? అన్నం అద్దు, ఇట్రా, కొడతాడు డాడీ, కొడతాడు నిన్ను, కొడతాడు కొడతాడా, కొడతా. ఇట్రా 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 ఇట్రా, ఇటు చూడు, అద్దు ఇట్రా. మరి మరి ఏం చేస్తున్నావు నువ్వు? అటు నుంచి పోయి ఫోన్లో ఇట్లా తొంగి చూస్తుంది. ఇట్రా ఇట్రా,
చూస్తా అయిందా?
దా తీసుకో ఫస్ట్ నీకే. తాత రాలే కదా.
ఇక ఆన్ చేస్తా, ఆన్ చేస్తుందా?
ఎట్లుంది? పులుపు, చేదు, కారం అన్నీ కలగలిసి ఉందన్నమాట.
దా దా
ఈ ఆరు రుచుల్లాగే మీ జీవితాల్లో కూడా అన్నీ సంతోషం, దుఃఖం, బాధ అన్నీ కలగలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
పడేసామా? ఆమె ఆమె
ఇగో తీసుకో. మామిడికాయ ముక్కియాలనా తింటావు నువ్వు?
జారుతాను.
ఇచ్చే ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఆమె తినని తిన్నది,
తిను, ఆమ్ చేయి, ఆమ్ చేయి బేటా. నేను కాదు, నువ్వు ఆమ్ చేయి. ఇగో లేదట చూసినా,
ఆమె తినది. తినా
నేను తింటా, నాకు ఇయ్యవు నువ్వు, నేను వేసుకొని తిను.
తిను, తీసుకొని తిను.
నువ్వు ఆగు, నువ్వు ఆగవా అసలు? అరే ఆగు అంతే.
తింటలే మరి ఆమె నోట్లో పోయి.
ఇగో కొంచెమైనా తిను. తాగినవా అసలు? ఇగో ఇగో ఎట్లా చేస్తాను నెక్స్ట్.
వస్తాను
బాగుందా? ఏంటి ఈమె ఎట్లా చేస్తా ఏంటి చెప్పు, ఇటు చూడు, హాయ్ చెప్పు. నువ్వు తింటావా? తీసుకుంటుంది ఫ్రెండ్స్, తింటలేదు. తింటావా? తినవు కదా, ఎందుకు? అద్దు అట్టిగా అక్కచ్చినాక తింటుంది. నిన్న నైట్ మొత్తం వర్షం వచ్చింది ఫ్రెండ్స్, బాగా అయితే వర్షం వచ్చింది. చూడు ఇటు చూడు కృతిక, బొట్టు పెట్టుకోలే, స్నానం చేసినామని డ్రెస్ జారిపోతుంది. హాయ్ చెప్పు నువ్వు. ఆమ్ తిన్నావా? ఆమ్ తిన్నావా? ఆమ్ తిన్నావా? పొద్దంతా షాప్లో ఉన్నాం. మొత్తం పొద్దున్నే మొత్తం క్లీన్ చేసినాం అన్నమాట షాప్ని. ఇన్ని రోజులు ఇంట్లో లేకుండే కదా, ఇక రేపటి నుంచి స్టార్ట్ చేస్తాం అన్నమాట మిర్చీలు బజ్జీలు చేయడం. ఇక ఉగాది కూడా కరెక్ట్ వచ్చేసింది. పప్పు అయితే తీసిన, ఇట్లా అయితే నీళ్ళు పోవాలని గుళ్ళలో పెట్టేసిన అనమాట. బోల్ తోమేసిన మొత్తం. మా పాపలు అయితే ఇద్దరు అట ఆడుకుంటుండ్రు. ఇక ఇప్పుడైతే వంట ప్రిపేర్ చేయబడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పిండి తడిపేసిన, గోధుమ పిండి పూరీలు చేయడానికి. అన్నం ఇంకా పెట్టలేదు, అన్నం తర్వాత వేడి వేడిగా పెడదామని అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. మా ఆయన షాప్ చూసుకుంటున్నాడు మంచిగా.
ఏదో.
సాంబార్ చేస్తా అని మా ఆయనకు చెప్తున్నా. మళ్ళీ గారెల పప్పు అయితే చేస్తా కానీ కొంచెం సాంబార్ చేస్తా అని చెప్తున్నా అనమాట. బెండకాయలు ఉన్నాయి, బెండకాయ సాంబార్లు అయితే చేస్తా. గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక అన్నం అయితే పెట్టేసిన, నైవేద్యం పెట్టాలి కదా దేవుడి దగ్గర, అన్నం పెట్టేసిన. గారెలు అయితే వండుతున్నాయిగా. ఇదిగోండి పూరీలు అయితే లాటిచ్చేసిన.
ఇవన్నీ కట్ చేసుకున్న కర్రీ చేయడానికి. పప్పు అయితే ఉడికించేసిన ఫస్టే. ఇక గారెలు ప్రిపేర్ చేసి తర్వాత పూరీలు చేద్దామని ఫస్ట్ అయితే గారెలు చేస్తున్నాను అనమాట. కలిపి తీసుకొచ్చినావా? బా, పల్లెటూర్లలో అయితే ఇట్లానే చేసుకుంటారు, మేమైతే ఇట్లానే చేస్తామన్నమాట. అన్ని పిండి సాయంత్రం పొద్దున్న అన్నీ చేసుకొని పూజలు అవి మొత్తం ఇంటిని మా క్లీన్ చేసుకొని ఇట్ సాయంత్రం ఇట్లా ఉపవాసం ఉంటారన్నమాట చాలామంది. మేము కూడా ఉపవాసం ఉన్నాం. ఇక ఇదైతే గారెలు. ఇక సాయంత్రం పిండి వంటలు చేస్తారు. పిండి వంటలు చేసి దేవునికి నైవేద్యం పెట్టేసి అన్నం తింటారన్నమాట. పల్లెటూర్లలో అయితే ఇట్లనే చేస్తారు. సిటీలో ఎట్లా చేస్తారో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇదిగోండి గారెలు అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇక ఇవన్నీ కట్ చేసుకుంటున్నా. కొన్ని గారెలు అయితే ఉడికినాయి, గుల్లలు పెట్టేసిన, ఎందుకంటే క్రిస్పీగా ఉంటాయని గుల్లలు పెట్టిన అనమాట. మా ఆయన అయితే క్రిస్పీగా కావాలంటాడు, అందుకే గుల్లలు పెట్టిన. ఇక బెండ సాంబార్ చేయడానికి బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నా. మా పిల్లలు ఇద్దరు మా ఇంటి పక్క వాళ్ళైతే తీసుకెళ్ళినారన్నమాట, ఆడుకుంటారు అటు. ఇట్లానే పల్లెటూర్లలో అయితే ఇది ఆచారం. ఇక మా ఆయన అయితే అరిటాకులు తీ తీసుకురమ్మన్నాను, తీసుకొస్తా తర్వాత నువ్వైతే ఫస్ట్ వంట కానీ నాకు ఫుల్ ఆకలి అవుతుంది అంటున్నాడు. ఇక ఫాస్టింగ్ కదా, ఎండాకాలం కూడా ఫ్రూట్స్ కూడా ఏం లేకుండే, ఇక అందుకోసమే తొందరగానే ప్రిపేర్ చేసుకుంటున్నా. తొందరగా ఎంత తొందరగా చేద్దాం అనుకున్నా లేట్ అయిపోయింది, మొత్తం చీకటి పడుతుంది. ఆల్మోస్ట్ టైం ఆరున్నర అవుతుందేమో, ఇంకా వంట అయితే కాలేదు. మా ఆయన అయితే మొత్తుకుంటున్నాడు అటు. బెండకాయలు అయితే ఫ్రెష్ అన్నమాట, మా ఊర్లోనే ఇప్పుడు వచ్చినాయి. నేనైతే కొనుక్కున్నాను, హాఫ్ కేజీ కొనుక్కున్నాను. కొన్ని ఇక సాంబార్ చేద్దామని కొన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇక గారెలు చేసిన తర్వాత అయితే పూరీలు అయితే కాల్చుతానన్నమాట. ఇదిగోండి నాకు వచ్చిన విధంగా చేస్తున్నాను. మళ్ళీ ఇలా చేస్తారా అలా చేస్తారా అని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్. ఇదైతే గారెల పప్పు చేయడానికి కందిపప్పు అయితే ఆల్రెడీ ఉడికించుకున్నాను అనమాట. మా ఆయన అయితే ఇక షాప్లో ఉన్నాడు. అన్నం కూడా పొంగేస్తుంది, ఫుల్ వేడవుతుంది లోపల మొత్తం రేకులు కదా, వేడి కూడా అవుతుంది. అట్టంటే కొంచెం బయటకి వెళ్ళ వెళ్ళడం వల్ల కొంచెం గాలి తగులుతుంది. ఇక్కడ వంట చేయడానికి అయితే చాలా వేడవుతుంది. నాకు కూడా ఆకలి అవుతుంది, కానీ ఇక మా ఆయనతోటి అంటే నాకు కూడా అవుతుందని అంటాడని ఇక నేనైతే అనలేదు. అన్నం అయితే పెట్టేశాను. ఇక ఈ గారెలు ఇంకా ప్లస్ పూరీలు చేసిన తర్వాత పప్పు చేస్తానన్నమాట, సాంబార్.
మా ఆయన అయితే క్రిస్పీగా అంటాడు, అందుకే చాలాసేపు గారెల్ని కాల్చుతున్నాను అనమాట. చిన్న చిన్నగానే చేశాను, పెద్దగా చేస్తే టేస్ట్ ఉండదని చిన్న చిన్నవి మంచిగా చిన్న చిన్నవి చేశాను అనమాట. ఉల్లిగడ్డలు, కరివేపాకు, ఉల్లికాడలు వేసాను. ఉల్లికాడలు కూడా పొద్దున కరెక్ట్ అయినాక వచ్చినాయి, నేను కొనుక్కున్నాను అనమాట. మా ఊర్లో కొందరు ఉల్లిగడ్డలు పెడతారు కదా, వాళ్ళైతే తవ్విండ్రు. నిన్నైతే చాలా వర్షం వచ్చింది, అందుకోసమే ఇక తవ్విండ్రు అనమాట. భూమి మొత్తం తడైతే మొత్తం ఖరాబ్ అవుతాయని ఉల్లిగడ్డలు పొద్దున్నే వెళ్ళి తవ్వేశారు చాలామంది. తవ్వేసి తీసుకొస్తుంటే నేను తీసుకున్నాను అనమాట. డబ్బులు వద్దన్నారు కానీ ఇక తీసుకో అన్నా కూడా తీసుకోలేదు. నేనైతే వాళ్ళ దగ్గర నుంచి నాలుగైదు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇక గారెలు చేయడం అయితే అయిపోయింది. పూరీల పూరీలు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ ఇట్లా కింద పోతుందని పేపర్ వేసాను అనమాట. గుళ్ళలో ఉంటే మంచి క్రిస్పీగా వస్తాయి, స్టీల్లో దానిలో ఉంచిన కన్నా. ఇంకొకటి జల్లెడ అయితే ఇరిగిపోయింది, ఇక కొనుక్కోవాలి. ఇదిగోండి పూరీలు కూడా కాల్చేస్తున్నాను. ఇక పూరీలు కాల్చేసి గబగబా వంట చేసుకోవాలా. గబగబా వంట చేసేసిన తర్వాత ఇక దేవుడికి నైవేద్యం పెట్టేసి పిల్లలు వస్తారన్నమాట. వాళ్ళు వచ్చేలోపు నా వంట మొత్తం కావాలి. మా తాత అయితే కోళ్ళు కమ్ముతున్నాడు. అన్నం కూడా పొంగొచ్చేస్తుంది. ఈరోజు పూరీలు మస్తు పొంగుతున్నాయి, ఎప్పుడు చేసినా పొంగుతాయి అన్నమాట. పూరీలు పొంగడానికి, పూరీలు మెత్తగా రావడానికి అయితే నేను కొన్ని టిప్స్ అయితే వాడతాను చపాతీలు పూరీలు చేయడానికి అయితే. మా ఆయన అయితే ఏమో మా అన్నయ్య వచ్చి ఉన్నాడు. ఇక చూడండి ఎట్లా పొంగింది. ఇదిగోండి సూపర్ పొంగింది కదా పూరి అయితే.
సో ఇప్పుడైతే అన్నం తినడానికి కూర్చున్నాం. దేవునికి అయితే దీపం ముట్టేసి నైవేద్యం అయితే పెట్టేసిన. ఇగో నేను చేసిన గారెలు పూరీలు. ఇక మేమైతే అందరం కలిసి కూర్చున్నాం అన్నమాట. ఇదైతే పప్పుచారు, బెండకాయ పప్పుచారు. ఇది వచ్చేసి గారెల పప్పు, ఇది వచ్చేసి అన్నం. అందరం కూర్చున్నాం. ఆల్రెడీ మా పాప తినేస్తుంది గారెలు. హాయ్ చెప్పు నువ్వు. బాయ్ కాదు, హాయ్.
చైత్ర
హాయ్ చెప్పా అందరికి హ్యాపీ ఉగాది అని చెప్పు.
హాయ్, అందరూ హ్యాపీగా
చెప్పొస్తలే.
Happy Ugadi.
Happy Ugadi.
So hi friends, అందరికైతే మా ఆవిడ ఆవిడ చెప్పేసింది కదా. సో మీకు అందరికైతే అంటే మా సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ అందరి మెంబర్స్కి అయితే విష్ you happy Ugadi. అందరు బాగుండాలా, అందులో మేము ఉండాలా. సో మా పాప అయితే ఆల్రెడీ తినేస్తుంది. మా ఆవిడైతే మొత్తం వంట చేసింది. వీళ్ళు అసలు ఏం లేదు, అక్కడ ఇక్కడ ఆడుకుని వచ్చిండ్రు. సో ఇప్పుడైతే అన్నం తినేస్తాం ఇక.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకోసారి మీకు అందరికైతే ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. Bye friends.
మా చోట కూడా కూర్చుంది ఉగాది ఉగాది కదా. ఏమైందిరా బాగా పక్క పాపమైనా ఇక ఆయనకి సరిగా అన్నం లేదన్నట్టు. దూరం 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 వాటర్ ఉండద్దాడా. నీకు డబ్బు ఉన్నది పో, అటున్నది పో.
అన్నం లేదు, కూర లేదు, అడిగి పప్పు చారు
పప్పు చారు తింటావా?
నాకు తింటాడు.
సో ఉంటాం ఫ్రెండ్స్, బాయ్. అన్నం తినేస్తాము, ఉపవాసం ఉన్నాం పొద్దు నుంచి. మా ఆవిడ నేనైతే ఉన్నాము, ఇక పిల్లలు అయితే తినేసారు కానీ మేమిద్దరం అయితే ఉన్నాము. మా చైత్రపాప కూడా తిన్నది. <laughs> తిన్నలే బిడ్డ. ఇక తినేస్తాం. ఇక పప్పు అయితే పెట్టేసింది.
ఇచ్చిన కదా ఇంకా
ఏమైంది? బాయ్ చెప్పు నువ్వు. బాయ్.
అద్దంటుంది కూర
ఇలా అయితే వేసేస్తుంది మా ఆవిడ.
ఇది.
ఇది వడలు గారెలు అన్నట్టు, ఇది ఒక పూరి.